చెప్పు డాడీ.
ఏంటమ్మా?
స్టోరీ.
స్టోరీ చెప్పనా? ఏం చెప్పను?
స్టోరీ.
స్టోరీ చెప్పనా? సరే. అనగనగా ఒక ఊరుంది. ఆ ఊరిలోనేమో పెద్ద చెరువు ఉంది. ఏ ఒకసారి ఏమైందంటే ఆ చెరువులో ఓ చీమ పడిపోయిందమ్మా. చీమ చీమ ఆ, చెరువులో నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళలో చీమ పడిపోయింది.
చీమనా? ఈ చీమ?
చీమ కుట్టుద్ది, ఇట్ట కుట్టుద్ది ఆ చీమ.
ఈ చీమ ఆ చీమనా?
ఆ, నన్ను కుట్టిందా చీమ ఎప్పుడైనా? ఆ, చీమ పడిపోయింది పాపం.
అక్కడ అక్కడ ఉంటుంది కదా, కాలు మీద దామంటుంది కదా, అదనా?
ఆ, దోమ కదా నాన్న, చీమ.
చీమనా?
చీమ అంటే ఎర్రగా ఉంటుంది, ఇట్ట కుట్టుద్ది అదమ్మా. ఆ, ఆ, చీమ పడిపోయింది.
చీమనా?
చీమ పడిపోతే పాపం ఆ చీమేమో నీటిలోంచి బయటికి రాలేకపోతుందమ్మా, నీటిలో మునిగిపోతుంది. మునిగిపోతుంటే అప్పుడు ఆ చెరువు ఆ చెరువు గట్టుని ఆ చెరువు ఒడ్డుని ఓ చెట్టు ఉంది. ఆ చెట్టు మీదేమో పావురం ఉంది. నీటిలో మునిగిపోతున్న చీమని చూసింది. ఎవరు?
పావురం.
పావురం చూసి అయ్యయ్యో పాపం చీమ నీటిలో మునిగిపోతుంది అని చెప్పేసి ఏం చేసిందంటే చెట్టు పైనుంచి ఒక ఆకు,
డాడీ ఎందుకు నాకు ముళ్ళు వచ్చింది.
సరే చెట్టు పైన ఉన్న పావురం చూసింది కదా, ఎవరిని?
చీమని.
చీమని. ఎక్కడుంది చీమ?
నీటిలో.
నీటిలో మునిగిపోతుంది కదా. అప్పుడు పావురం అయ్యయ్యో చీమ నీటిలో మునిగిపోతుంది అని చెప్పి చెట్టు పైనుంచి ఒక ఆకు కోసి ఆ నీటిలో వేసింది. అప్పుడు ఆకు నీటి మీద తేలుద్ది కదా, మరి ఇలా తేలుతుంది కదా ఆకు. అప్పుడు చీమ ఏం చేసిందంటే మెల్ల మెల్ల మెల్లగా ఆకు ఎక్కింది. ఆకు మీదకి ఎక్కి కూర్చుంది. అప్పుడు ఆ ఆకు అలా నెమ్మదిగా ఒడ్డుకు వస్తుంది కదా, గట్టుకు వస్తుంది కదా చెరువు గట్టుకి. వచ్చినప్పుడు ఆ చీమ ఏం చేసిందంటే ఆకు పైనుంచి గట్టెక్కింది అనమాట. గట్టెక్కి తన ఇంటికి వెళ్ళిపోయింది. అలా చీమ, అలా పావురం చీమని కాపాడింది. ఎక్కడి నుంచి?
చెట్టు నుంచి.
చెట్టు మీద నుండి. ఆ పావురం చెట్టు పై నుండి. ఎందులో చీమ చీమ ఎక్కడుంది?
కాపాడింది. చింద.
కింద ఉందా చీమ?
ఉమ్.
నేను
ఎక్కడ పడిపోయింది చీమ?
నేర్చుడు.
నీటిలో పడిపోయింది కదా. సరే, అలా కొన్ని రోజులు అయిందా? కొన్ని రోజులు అయ్యాక ఒకసారి ఏమైందంటే, పావురం చెట్టు పైన ఉంది కదా, ఆ పావురాన్ని కొట్టేయాలి, ఆ పావురాన్ని తీసుకోవాలి, ఆ పావురాన్ని పట్టుకెళ్ళిపోయి ఏ సంతలో అమ్మేయాలి అని చెప్పేసి ఒక వేటగాడు వేటగాడమ్మా
ఎవరు? కదా.
వేటగాడు ఈ పావురాన్ని పట్టుకుని సంతలో అమ్మితే నాకు భలే డబ్బులు వస్తాయి, లేదంటే ఇంటికి పట్టుకెళ్ళిపోయి ఆ పావురాన్ని కోసుకు తినేస్తాను కూర వండుకుని అని చెప్పేసి పావురాన్ని పావురం పైకి బాణం వేద్దామని ఇట్టా గురి పెట్టాడా? అంతే, అలా గురి పెడతాం చీమ చూసింది. అంతే, మెల్ల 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 మెల్లగా వెళ్ళి వేటగాడి కాలు మీద ఏం చేసింది చీమ?
కొట్టింది.
కొట్టేసింది. అప్పుడు బాణం తప్పిపోయింది. అంతే, పావురం వేటగాడిని చూసి అమ్మో నన్ను పట్టేసుకుంటాడని పావురం అక్కడి నుంచి ఏం చేసింది?
వెళ్ళిపోయింది, ఎరుగుతుంది.
ఎగిరిపోయింది. అలాగా చీమేమో పావురాన్ని కాపాడింది కదా. అలా మనం కూడా ఎవరికైనా సహాయం చేసామనుకో, వాళ్ళు కూడా మనకు సహాయం చేస్తారు. సరేనా? కానీ మనకి ఏం చే మనం ఏం చేయాలి? అందరికీ సహాయం చేయాలి.
చేయాలి,
ఏం చేయాలి?
చేయాలి.
సహాయం, హెల్ప్ చేయాలి. సరేనా? బాగుందా కదా? బాగుందా? నచ్చిందా? అయితే లైక్ చేయండి నన్ను, లైక్ చేయండి అను. వెరీ గుడ్, లైక్ చేయండి, షేర్ చేయండి అను,
చేయండి, కాల్ చేయండి,
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది వచ్చినాడు కూడా చూపిస్తున్నాడు.
చేయండి.
లైక్ చేయమని చెప్తున్నానా? వెరీ గుడ్, చాలే.